Hello hi friends, అందరు ఎలా ఉన్నారు? నేను చాలా చాలా బాగున్నాను. Welcome back to Shalini Sarivillu. తెలుగిళ్లలో మన సున్నుండలకి ఎంతోమంది అభిమానులు ఉన్నారండి. సున్నుండల గురించి మనందరికీ తెలిసిందే కదా. కానీ ఎక్కువగా వీటిని పంచదార పొడితోనే చేస్తారు. బెల్లంతో చేస్తేనే ఎంతో బలం. పిల్లలకి రోజు సున్నుండ తినిపిస్తే చాలు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఎట్ the same time చాలా చురుగ్గా కూడా ఉంటారనమాట. ఈ సున్నుండల్ని తయారు చేయడం చాలా ఈజీ అండి. ఒక్కసారి చేసుకుంటే నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయిని పెట్టుకొని మినప్పప్పుని చిన్న మంటపై వేయించుకోవాలి. ఇక్కడ నేను ఒక కప్పు మినప్పప్పు అంటే పావు కేజీ గుండు పప్పుని తీసుకుంటున్నానండి. మీరు ఈ ప్లేస్లో పొట్టు మినప్పప్పును కూడా వాడుకోవచ్చు. ఇవి కమ్మని వాసన రావాలి, అలాగే కలర్ కూడా చేంజ్ అవ్వాలన్నమాట. మనం ఈ పప్పును వేయించుకునే దాన్ని బట్టే సున్నుండల రుచి అనేది ఆధారపడి ఉంటుంది. ఇవి ముప్పావు వంతు వేగిన తర్వాత ఇందులో ఒక రెండు చెంచాల నెయ్యి, అలాగే రెండు స్పూన్ల బియ్యం కూడా వేసుకొని బాగా మంచిగా వేయించుకోవాలి. ఇది వేసుకున్నాక ఇవి రెండు ఐటమ్స్ ఒక రెండు నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇవి బాగా వేగిపోయి బాగా కలర్ మారి మంచి స్మెల్ వస్తుందండి. సో మనం స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని చల్లార పెట్టుకుందాం. ఇప్పుడు చల్లారిన మినప్పప్పుని మిక్సీ గిన్నెలో వేసి కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలండి. ఈ విధంగా ఇలా పొడయ్యాక ఇందులోనే బెల్లం తురుమును కూడా వేసుకోవాలి. ఒక కప్పు మినపగుండ్లకి రెండు కప్పుల బెల్లం తురుము అయితే స్వీట్నెస్ ఎక్కువ కాదు తక్కువ కాదండి, కరెక్ట్గా సరిపోతుంది. ఇన్ కేస్ మీకు కొంచెం స్వీట్నెస్ తక్కువ కావాలంటే వన్ అండ్ హాఫ్ కప్ బెల్లంని యాడ్ చేసుకోండి, పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. నేనైతే టూ కప్స్ యాడ్ చేసుకుంటున్నాను. ఈ బెల్లం తురుముని అంతా ఈ పిండిలో బాగా మిక్స్ చేసేసుకొని మరొకసారి మిక్సర్లో వేసుకొని ముప్పై సెకండ్ల పాటు గ్రైండ్ చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, బెల్లం కూడా వేసుకొని గ్రైండ్ చేసుకున్నాక ఎంత మంచిగా చక్కగా ముద్దగా తయారైందో. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని అంతా ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. ఇందులో మనం నెయ్యిని వేసుకోవాలండి. మధ్యలో నేను కొంచెం గ్యాప్ పెట్టుకుంటున్నాను నెయ్యిని వేసుకోవడానికి. నెయ్యిని బాగా వేడి చేసుకోవాలన్నమాట. కొంచెం వేడిగా ఉంటే ఏంటంటే తొందరగా ఉండలు కట్టుకోవచ్చు మనం. ఇలా వేడి చేసుకున్న నెయ్యిని మనం తయారు చేసుకున్న మిశ్రమంలో వేసుకొని కొంచెం కొంచెంగా కలుపుకుంటూ ఉండలు చేసుకోవాలి. ఇది హోమ్ మేడ్ నెయ్యి అండి, నేను తయారు చేశాను ఇంట్లో. ఇది సున్నుండల్లో వేస్తుంటేనే మంచి స్మెల్ వస్తుందన్నమాట. ఈ విధంగా గోరువెచ్చగా ఉన్నప్పుడే వేసుకొని లడ్డూలు మనకి కావాల్సిన సైజుల్లో చేసేసుకోవచ్చు. మీకు ఇష్టం ఉంటే కనుక ఇందులో ఏలకల పొడి కూడా వేసుకోవచ్చండి, నేను వేయట్లేదు. ఇలా తయారు చేసుకున్న లడ్డూల్ని పక్కన పెట్టుకొని ఒక గంట పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఆరిన లడ్డూల్ని గాలి చొరబడని డబ్బాల్లో వేసుకొని స్టోర్ చేసుకుంటే కనుక కనీసం నెల రోజుల పాటు నిల్వ ఉంటాయి. ముఖ్యంగా మన చేతులు తడి తగలకుండా చూసుకోవాలండి. తడి తగిలితే ఇవి బూజు పట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి పొడి చేతులతో మాత్రమే ఈ లడ్డూలు ప్రిపేర్ చేయండి. మినపప్పు శరీరానికి బలాన్ని ఇస్తుంది, బెల్లం అయితే ఐరన్ అందిస్తుందండి. నెయ్యిలో కూడా ఆరోగ్య పోషకాలు చాలా నిండి ఉన్నాయి. కాబట్టి వీటితో తయారు చేసిన ఈ స్వీట్ తినడం వల్ల పిల్లల నుంచి పెద్దవాళ్లకు చాలా బలం చేకూరుతుంది. Thanks for watching.